ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి ఈ వీడియో ద్వారాగా మీ అందరికీ నేను ఒక ముఖ్యమైన మాట చెప్పాలనుకుంటున్నానండి. ఇది ఒక చెత్త వీడియో, సోది వీడియో అని అనుకుని ఈ వీడియో మాత్రం మార్చేయకండి ఫ్రెండ్స్. దయచేసి నా ఆవేదన ఏంటో ఒక్కసారి మీరు వినండి. మీరందరూ కూడా సాయి భక్తులే కదా ఫ్రెండ్స్. నేను కూడా సాయి భక్తురాల్ని. ఆ సాయి భక్తురాలుగా నా ఆవేదన ఏంటో ఒక్కసారి మీకు చెప్తున్నాను. నేను చెప్పబోయేది ప్రతి ఒక్కరు కూడా చాలా ఆలోచించవలసిన విషయం అండి. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయం. నాకు మట్టుగా చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుందండి. అసలు ఏ ప్రపంచం అనేది అసలు ఏమైపోతుందో కూడా నాకు అసలు ఏమీ అంతుకు చిక్కట్లేదండి. అసలు మనం సాయి భక్తులు అనుకుంటున్నాం. సరే, సాయి భక్తులను పక్కన పెట్టండి. మామూలుగా ఒక్కొక్కరు అంటే ఒక్కొక్క దేవుణ్ణి నమ్ముతూ ఉంటారు. ఏ దేవుడైనా సరే ముఖ్యంగా చెప్పేది ఏంటండి? స్వార్థం లేని మార్గంలో నడవటం, స్వార్థం లేని కోరికలు కోరటం, ఎవరికైనా సహాయం కావాలి అనుకున్న వారికి సహాయం చేయడం, ఆ భక్తి శ్రద్ధలతో మనసు అంతా కూడా ప్రశాంతంగా ఉంచి ఆ దేవుణ్ణి కొలుచుకోవడం, మనసులో ఎటువంటి స్వార్థం లేకుండా ఉండడం. ఏ దేవుడైనా సరే, మీరు నమ్మే ఏ దేవుడైనా సరే ముఖ్యంగా చెప్పే మాటలు ఇవండి. ఎవరైనా కష్టాల్లో ఉంటే ముందుగా సహాయం చేయమని చెప్తారు. అంతేగాని ఏ దేవుడైనా సరే వచ్చి నువ్వు నా గుడి చుట్టూ తిరుగు, నాకు అభిషేకాలు చెయ్యు, లేదంటే నాకు పంచి పరమన్నాలు నైవేద్యాలు పెట్టు, నా గుళ్ళకి ఇన్ని వారాలు తిరుగు అని చెప్పి ఏ దేవుడు కూడా చెప్పరండి. అది మీరు అసలు ఎందుకు గుర్తించలేకపోతున్నారో నాకు అసలు ఇప్పటికీ కూడా అర్థం కావట్లేదు. కొంతమంది చదువు లేదు అంటే కనుక వాళ్ళు అంతలా ఆలోచించలేకపోతున్నారు అనుకోవచ్చు మామూలుగాని పాత పద్ధతులు బట్టి. కొంత చదువుకున్న వాళ్ళు కూడా ఎందుకు ఆలోచించలేకపోతున్నారండి? అలా అని గుడికి వెళ్ళడం మానేయమని నేను చెప్పడం లేదండి. అందులో మీరు ఒక పొరపాటు చేస్తున్నారు కదా, అది చెప్తున్నానండి. అదేంటంటే ఇప్పుడు సాధారణంగా చూడండి, ఆ దేవుడు చెప్పిన మంచి మంచి మార్గాలు ఇవన్నీ విడిచిపెట్టేస్తున్నారు. వారం మాత్రం వారం వారం ఆ టైంకి అయితే పొద్దున్నే లేసిపోతున్నారు, తానాలు చేసేస్తున్నారు, ఆ దేవుడికి ఆ నైవేద్యాలు ఇవే నైవేద్యాలు అని చెప్పేసి పూజలు అంటూ చెప్పేసి చేసేస్తున్నారు. ఆ రోజు వచ్చిందంటే సార్, ఇప్పుడు మన బాబా అంటే గురువారం, అమ్మవారు అంటే శుక్రవారం, శనివారం అంటే వెంకన్న బాబు, మంగళవారం అంటే ఆంజనేయ స్వామి, బుధవారం అంటే వినాయకుడు, ఇలా ఇలా ఒక్కొక్క రోజు అని చెప్పు ఏ దేవుడికి ఇష్టమైతే ఆ దేవుడికి ఆ రోజు చేస్తున్నారు. కానీ ఆ దేవుడు చెప్పిన మాటలన్నీ కూడా పక్కన పెట్టేస్తున్నారు.
మనం అనుకున్న పనులు జరగడం లేదు, జరగడం లేదు, జరగడం లేదు అనుకుంటే అసలు ఎలా జరుగుతుందండి? ఒక్కసారి ఆలోచించండి. ఆ దేవుడు చెప్పిన మార్గాలన్నీ కూడా మనం పక్కకు తోసేస్తున్నాం. దాని గురించి అసలు మనం పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు. అసలు పట్టించుకోవడం ఎందుకండి, కనీసం చూడడానికి కూడా ఎవరు కూడా ఇష్టపడట్లేదండి. మీకు సింపుల్గా నేను ఒకటి చెప్పనండి. ఇప్పుడు చూడండి, సినిమా యాక్టర్లు కానీ ఎవరైనా హీరోయిన్ కానీ హీరో కానీ ఎవరైనా సరే వాళ్ళ ఇంట్లో పెంచుకునే కుక్క పిల్ల కానీ, పిల్లి పిల్ల కానీ, ఎలక పిల్ల కానీ ఇలా ఉన్నాయి అంటే కనుక వాళ్ళ వీడియోస్ అంటే కుక్క పిల్లలు, పిల్లి పిల్లలు, ఎలక పిల్లలు ఉన్న వీడియోస్ గంటల పడి తడబడి తరబడి మరి చూస్తారండి. వాళ్ళకి లైకుల మీద లైకులు కొడతా ఉంటారు. అది రాగానే, వీడియో రాగానే దాన్ని నొక్కేసి వెంటనే చూసేస్తారు. కానీ ఇప్పుడు మామూలుగా అన్నదానం వీడియోస్ చూడండి. ఇప్పుడు నేను పెట్టే అన్నదానం వీడియో అనేది పక్కన పెట్టేసాను. మామూలుగా ఏదైనా సరే అన్నదానం వీడియో చూడటానికి కూడా ఎవరు కూడా ఇష్టపడట్లేదు. కనీసం చేయడానికి వందలోని ఒక డెబ్బై పర్సెంట్ కూడా ఎవరు ఇష్టపడరండి. ఏదో వందలో ఇరవై ఐదు పర్సెంట్ ముప్పై పర్సెంట్ మాత్రమే ఇష్టపడతారు అన్నదానం చేయడానికి, ఆ సేవ చేయడానికి అది కొంతమంది ఇష్టపడతారు. వంద వంద మందిలో ఇరవై ఐదు మంది ముప్పై మంది ఎక్కడండి? కానీ కుక్క పిల్లలు, పిల్లి పిల్లలు వీడియోస్ చూడమంటే ఎంతలా అంటే గంటల తరబడి మాత్రం చూస్తారండి. అది ఎక్కడ న్యాయమండి? అంటే సాధారణంగా ఉన్న పేదవాళ్ళకి కుక్కకి పిల్లికి ఉన్నంత విలువ వాళ్ళకి లేదండి. వాళ్ళు చేసుకున్న తప్పు ఏంటండి? వాళ్ళు కూడా మనలాంటి మనుషులే కదండి. వాళ్ళకి ఎవరు లేరు, వాళ్ళు అనారోగ్యంతో పడున్నారు, వాళ్ళు ఆకలితో పడి ఉన్నారు అని చెప్పి వాళ్ళు లోకువైపోయారండి. లేదంటే వాళ్ళకి కాలు చేతులు లేవని, వాళ్ళని చూస్తుంటే చిరాగ్గా అనిపిస్తుందని చూడటం మానేస్తున్నారా అండి? ఇప్పుడు నేను చెప్పే మాటలు మీకు ఎవరిలో మీకు చూసే వాళ్ళల్లో కొంతమందికి కోపం రావచ్చండి. కానీ ఇది ఒక్కసారి మీరు ఆలోచించండి. నేను మిమ్మల్ని తప్పు పట్టడం లేదు. ఇది జరిగింది చూస్తూ ఉంటే నాకు కడుపులో చాలా రగిలిపోతూ ఉంటుందండి. చాలా బాధగా అనిపిస్తుంది. కుక్కలకి పిల్లులకు ఉన్నంత విలువ మనుషులకి లేకుండా పోతుందండి. అది నాకు చాలా బాధగా అనిపిస్తుంది. అంతేకాదండి, ఇప్పుడు చూడండి, మనం అన్నదానానికి ఏదైనా సహాయం చేయాలంటే ఎవ్వరు సహాయం చెయ్యరు. కనీసం వాళ్ళు స్వయంగా చేయొచ్చు. వాళ్ళ ఇంట్లో వండైనా పెట్టచ్చు, లేదా బయట ఆర్డర్ ఇచ్చైనా సరే వాళ్ళకి దగ్గరలో ఉన్న వాళ్ళకి పెట్టచ్చు. పోనీ అది కూడా కుదరకపోతే ఇప్పుడు మేము చేస్తున్న అన్నదానంలో ఎవరైనా చాలామంది చేస్తూ ఉంటారు, వాళ్ళకైనా సరే సహాయం చేసి వాళ్ళనైనా సరే చేయమని చెప్పచ్చు. అలా కూడా ఎవరు కూడా చేయట్లేదండి. అసలు అన్నదానానికి మనం ఒక రూపాయి పెట్టడానికి కూడా ఎవరికి కూడా సరిగ్గా మనసు ఒప్పట్లేదండి. కానీ ఏదైనా ఫంక్షన్లు అయితే చూడండి, మామూలుగా అంతెందుకని నిన్న సింపుల్గా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఫంక్షన్ చెప్పారండి. కానీ ఆ ఫంక్షన్కి మా ఆయన అయితే వెళ్ళలేదు. ఎందుకంటే వెళ్ళలేదంటే అక్కడ ఆ బా వాళ్ళ బాబుది సంవత్సరం, బాబు మాట అబ్బాయిది సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు చేశారండి. తన ఫ్రెండ్స్ని, బంధువుల్ని అందరూ పిలుస్తారు కదండి, అందరూ వచ్చారు. అలాగే మగవాళ్ళు కూడా వస్తారు. తన ఫ్రెండ్స్ కంటే ఏంటి, పుట్టినరోజు అంటే మామూలుగా చెప్పాలంటే మందు మందు అయితే కంపల్సరిగా ఉంటుందండి. మందు అయితే ఇంకా బేభత్సంగా ఉంటుంది. ఇంకా మందు అని ఎగబెట్టడానికి ముందు మట్టుగా మందు డ్రింక్ చేసేవాళ్ళు ముందు ఉంటారండి. నేను ఎలా మిమ్మల్ని ఒకవేళ డ్రింక్ చేసేవాళ్ళు ఉంటే కనుక నా మీద కోపం మాత్రం పడకండి దయచేసి. ఒకవేళ నాకు నా మీద మీకు కోపం వస్తే కనుక ఈ వీడియో అయితే మార్చేసుకోండి. దానికైతే నే ఏ నేనేం ఫీల్ అవ్వనండి. కానీ నా ఆవేదన అయితే చెప్తున్నా, ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. నిన్నైతే డ్రింక్ చేశారండి. చాలా ఫ్రీగా వస్తుంది కదా అని చెప్పి ఏం చేశారు, చాలా తాగేశారు. వాళ్ళు ఏం చేశారు, పుట్టినరోజు ఫంక్షన్ చేసేవాళ్ళు వాళ్ళ గొప్పతనానికి మందని చెప్పి చికెన్ అని, మటన్ అని, ఫిష్ అని అనేక రకమైన ఐటమ్స్ ఆకు పెడితే ఆకు మొత్తం నిండిపోతాయండి ఐటమ్స్. అందులో ఎవరైనా వచ్చిన వాళ్ళలో ఒక్కరైనా పూర్తిగా తింటారా అంటే పూర్తిగా తినలేరు. సగం తింటారు, సగం వదిలేస్తారు. ఆ సగం కూడా ఏం చేస్తారు, పడేస్తారు రోడ్డు మీద. ఎందుకండి అసలు మామూలుగా ఆ ఖర్చులు ఎందుకండి? ఇప్పుడు ఆ డ్రింక్ చేస్తారు, ఆ డ్రింక్ చేసిన తర్వాత ఏం చేస్తారు, దానివల్ల ఉపయోగం ఏమైనా ఉందండి? ఒక్కసారి ఆలోచించండి. ఆ డ్రింక్ చేయడం వల్ల డ్రింక్ ఇప్పించే వాళ్ళకి ఆ డబ్బులు నష్టం, తాగిన వాళ్ళకి అనారోగ్యం కలుగుతుంది. అది తాగిన తర్వాత మామూలు కుదురుగా ఉంటారా? ఉండరండి. కుదురుగా ఉండకుండా ఏం చేస్తారు, ఎవరితో ఒకరితో గొడవ పెట్టుకుంటారు, లేదంటే ఎక్కడొకటి పడిపోతారు. పడిపోవడం వల్ల ఏదో ఒక దెబ్బలు తగులుతూ ఉంటాయి. గొడవలు పెట్టుకోవడం వల్ల బోల్డ్ పోలీస్ కేసులని, కోర్టు కేసులని ఇలా ఇలా జరుగుతాయి. ఇది నేను మామూలుగా చెప్పట్లేదండి, నిన్న జరిగే ఫంక్షన్లో ఉంది చెప్తున్నానండి. నిన్న ఫంక్షన్కి వెళ్ళి డ్రింక్ చేసి వస్తూ ఉండగానే ఒక అతనైతే అనుకోకుండా తాగేసి ఉండి మత్తులో పడిపోతూ పడిపోతూ ఎవరినో కొట్టేశారు. కొట్టేగానే వాళ్ళు ఊరుకుంటారండి, వాళ్ళ చుట్టూ అందరూ మూగేశారు, పోలీసులు వచ్చేసారు, బేభత్సం జరిగేసిందండి. అది అంటే అవసరం అంటారా చెప్పండి ఒక్కసారి? మీకు ఫ్యామిలీలు ఉంటారు కదండి, వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారు. ఇప్పుడు మీరు డ్రింక్ చేస్తారు, ఆ డ్రింక్ చేసిన తర్వాత ఎక్కడైనా పడిపోవడం, ఏదైనా దెబ్బలు తగిలితే ఆ క్షణంతో అయిపోతుంది. తర్వాత బాధపడేది ఎవరండి? మీ ఫ్యామిలీయే కదండి బాధపడతారు. మీరు పక్కన దెబ్బలు తగిలి బాధపడతారు, హాస్పిటల్లో ఖర్చులు అని చెప్పి అదొకటి, ఇంట్లో మిమ్మల్ని చూసి ఇబ్బందులు పడుతూ, మళ్ళీ మీ ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు చూసి అది కాస్త ఇంకా బాధపడుతూ, ఎందుకు వచ్చిన ఈ డ్రింక్స్ అండి? మామూలుగా మన ఎవరికైనా ఆకలితో ఉన్న వారికి గుమ్మ సహాయం చేయడానికి, అయ్యో మేము లేని వాళ్ళమే, మేము సహాయం చేయడానికి మేము ముందుకు వెళ్ళలేము అని అంటారు. కానీ డ్రింక్ చేయడానికి, వృధా ఖర్చులు పెట్టడానికి మాత్రం డబ్బులు అప్పు సప్పు చేసైనా సరే ఇవి చేసేస్తారండి.
వేస్ట్గా ఏదైనా పెళ్ళి కానీ, పుట్టినరోజు కానీ, ఏదైనా సరే అండి, చిన్న చిన్న పార్టీలు అని చెప్పేసి ఓ హడావిడి చేసేసి గొప్పలకి వెళ్ళిపోయి అన్ని ఐటమ్స్ చెప్పేస్తూ ఉంటారు. వాళ్ళు సగం తింటారు, ఇంకో సగం అయితే పడేస్తారు. ఎందుకండి అలాగా? ఆ సగం పడేసేదేదో, ఆ ఖర్చు లేదో, వాళ్ళు ఎంత తింటారో అంతవరకు కరెక్ట్గా పెట్టి మిగతా అమౌంట్ పెట్టాలనుకుంటున్నారు కదా. ఆ అమౌంట్ వేస్ట్గా పడేసిన అమౌంట్తో రోడ్డు పక్కన ఆకలితో ఉన్న వాళ్ళకి పెడితే వాళ్ళు ఎంత ఆనందిస్తారండి నిజంగానే. వాళ్ళు కడుపు నిండా తింటారు చక్కగా. ఏ పుట్టినరోజు అనుకోండి, మీ పిల్లల్ని ఆశీర్వదిస్తారు. పెళ్లి రో పెళ్లి రోజు అనుకోండి, చక్కగా మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. వాళ్ళ దీవెనలు ఎంత మంచిగా ఉంటాయో తెలుసండి. ఇలా ఒక పూటకు వచ్చి చక్కగా తినేసి మిమ్మల్ని పొగిడేస్తే అది వాళ్ళ నుండి వచ్చే ఆశీర్వాదం. అది ఆశీర్వాదమే కాదండి, అదేదో ఆ టైంకు మిమ్మల్ని పొగడం కోసం పొగడడం కోసం అని చెప్పి నాలుగు మాటలు అనేసి వెళ్ళిపోతారు. కానీ నిజమైన ఆశీర్వాదం ఏంటో తెలుసండి, డబ్బు పెట్టి కొనలేని విలు డబ్బు కన్నా విలువైనది ఏంటంటో తెలుసండి, మంచి మనసుతో ఆశీర్వదించడం అండి. ఆ ఆశీర్వాదం ఏంటో తెలుసండి, మనకి ఎంతో పెద్ద కష్టం, ఆపద, మనకి ఏదైనా అనుకోకుండా ఏదైనా యాక్సిడెంట్ లాంటిది ఇటువంటి ఆపదలు వచ్చేటప్పుడు ఆశీర్వాదం ఉంటే కనుక అవి తప్పిపోతాయండి. తెలుసండి, ఆశీర్వాదం చాలా విలువైనదండి. అది డబ్బు పెట్టి కూడా మనం అది కొనలేము. ఆకలితో ఉన్న వాళ్ళకి ఒక్క పూటైనా సరే కడుపు నిండా భోజనం పెట్టి వాళ్ళ కళ్ళల్లోకి చూడండి, వాళ్ళు ఎంత ఆనందిస్తారో. వాళ్ళు మనకి బయటకు చెప్పకపోయినా వాళ్ళ మనసులో అనుకుంటారు, వీళ్ళు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, పిల్ల పాపలతో ఆనందంగా నుండు నూరేళ్ళు కూడా చాలా సంతోషంగా ఉండాలి, ఆ దేవుడు వీళ్ళని చల్లగా చూడాలని ఆశీర్వదిస్తారు. అంతకన్నా ఇంకేం కావాలండి? అంతేకాదండి, ఇప్పుడు మామూలుగా ఇటువంటి అన్నదానం వీడియోస్ ఇవన్నీ కూడా మేము వీడియోస్ అన్నీ చెప్తూ ఉంటాం. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అని చెప్తాను. మీ ఫ్రెండ్స్కి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి అని చెప్తాను. చివరి దాకా చూడండి అని చెప్తాను. ఎవరు చూస్తున్నారండి అసలు? ఎవరో చూస్తున్నారంతే. నేను పెట్టినప్పుడు ఏ రెండు వందల మందో మూడు వందల మందో ఇలా చూస్తున్నారు. అదేంటండి అసలు వాళ్ళు చేసిన పాపం ఏంటండి? కనీసం వాళ్ళని చూడటానికి కూడా ఎవరు ఇష్టపడట్లేదా? షేర్ చేయడానికి కూడా ఎవరు ఇష్టపడట్లేదు, కనీసం పక్కన లైక్ చేయడానికి కూడా ఇష్టపడట్లేదు. ఇలా మేము ఇలా మేము చేస్తున్న అన్నదానానికి మాకు సపోర్ట్ చేయడానికి కనీసం లైక్ చేయడానికి కూడా మీరు ఇష్టపడట్లేదు. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ మాటలన్నీ అంటున్నానని చెప్పి మీలో ఎవరికైనా కోపం రావచ్చండి. కనీసం ఒక ఆడపిల్లగా, ఒక సాయి భక్తురాలుగా నా ఆవేదన ఇది అని చెప్తున్నాను. అంతేగాని ఏ ఒకరిని నిందించాలనేది కాదండి. అసలు ఏం జరుగుతుందో నాకు అసలు ఏమీ అంతు చిక్కట్లేదండి.
అసలు పాపం వాళ్ళు ఏం చేసుకున్నారండి? ఏ పాపం చేసుకున్నారండి? వాళ్ళు చేసుకున్న పాపానికైతే వాళ్ళు అనుభవిస్తున్నారు కదండి. ఒంటరిగా అనారోగ్యంతో, ఆకలితో, ఇల్లు గూడు కట్టుకునే బట్ట లేకుండా బాధపడుతూ ఉన్నారు. అంతకు మించి వాళ్ళు ఏమి అడుగుతారండి? వాళ్ళు కడుపుకు తినడానికి ఒక్క పూటైనా భోజనం పెట్టమని అడుగుతారు. అంతకు మించి పాపం వాళ్ళు అసలు ఏం అడుగుతారండి? మా వీడియోస్ షేర్ చేయడానికి మనసు ఒప్పదు. ఏదైనా సరే యూట్యూబ్లో చూస్తూ ఉండండి. మీరు ఇది పట్టుకున్నారు అంటే మీకు కుంభాకుర కుంభాకురుడు వర్షం కురిసినట్టుగా అయితే మీకు ధనం కురుసుకుంటూ వచ్చేస్తుంది, ధనం పుట్టుకుంటూ వచ్చేస్తుంది అని ఎదర ఎంటరింగ్లో అయితే పెట్టారు అంటే కనుక ఆ షర్ట్ చూసి అయితే వెంటనే దాన్ని నొక్కేస్తారు. అది ఏంటో వచ్చేస్తుంది. ఏదైనా పూజ చేశారంటే మీకు ధనం వచ్చేస్తుంది అని చెప్తే చాలు, ఆ పూజకి ఐదు వేలైనా పదివేలైనా ఎంతైనా సరే ఆ పూజ చేసేయాలనుకుంటారు. అంతేకాదండి, ఈ మధ్యన ఇంకొకటి కూడా చేస్తున్నారు. ఎవరైనా స్వామీజీల్ని స్వామీజీల చేత చాలా మోసపోతున్నారు. అసలు ఏం చేస్తున్నారండి మీరు? సాయిబాబా భక్తులుండి కూడా ఎందుకు ఇంతలా మీరు ఇలా నమ్ముతున్నారు? చదువుకునే వాళ్ళు కూడా అర్థం చేసుకోలేకపోతున్నారు. స్వామీజీల చేతుల్లో ఎందుకు అలా మీరు మోసపోతున్నారండి? బాబా చెప్పిన మాటలన్నీ కూడా మీరు పక్కన పడేస్తున్నారు. మన జీవితంలో ఏం జరుగుతుందో, మన జీవితంలో అదృష్టం రావాలంటే మా మనకి కుంభాకురం వర్షంలో కురిసేయాలి డబ్బు అనుకుంటే మనం వెంటనే స్వామీజీ దగ్గరికి వెళ్ళిపోవాలి. ఆయన ఏం చెప్తారు? మీరు ఈ పూజ చేయాలి, ఆ పూజ చేయాలి, దానికి పదివేలు కట్టాలి, ఇరవై వేలు కట్టాలి, ముప్పై వేలు కట్టాలి, డెబ్బై వేలు కట్టాలి, లక్ష రూపాయలు కట్టాలి. ఇవన్నీ జరిగినవేనండి. నాకు ఎంతోమంది కాల్ చేసి చెప్తున్నారు, ఏమండి మేము చాలా పేద కుటుంబం అండి, మేము ఇలా స్వామీజీకి ఫోన్ చేసామన్నమాట, ఇలా ఫోన్ చేస్తే వాళ్ళు ఇలా పూజ చేయాలన్నారు, మాకు ఇలా నరదిష్టి ఉంది, గ ఆ దిష్టి ఉంది, ఈ దిష్టి ఉంది, పూజ చేయాలని చెప్పారు. ఫస్ట్ ఒక ఇరవై వేలు కట్టమన్నారు. కట్టిన తర్వాత ఆ పూజ పని చేయట్లేదు, మళ్ళీ కట్టాలి, లేదంటే మేము ఇంకా నష్టపోతామని చెప్పారండి. మళ్ళీ మేము వేరే చోట అప్పు చేసి మరీ కట్టామండి. కానీ తర్వాత ఫోన్ చేస్తుంటే గురువుగారు ఫోన్ ఎత్తట్లేదండి. ఇలా ఎంతమంది రోజు నాకు ఫోన్ చేసి చెప్తూనే ఉంటున్నారు. ఇప్పుడు నేను వీడియోస్ పెడుతుంటే నన్ను స్వామీజీ అంటున్నారు. ఏమంటే మాకు మీరు ఉన్నది ఉన్నట్టు చెప్తున్నారు కదండి, మా జాతకం చెప్పండి. జాతకాలు చెప్పడం ఏంటండి? ఎప్పుడు వదిలేస్తారండి అసలు మామూలుగా ఇవన్నీ కూడాని. బాబాని నమ్మండి. బాబాని మనస్ఫూర్తిగా నమ్మిన వాళ్ళకి జాతకాలతో పని లేదు. మీరు ఎలా ఆలోచిస్తూ ఉన్నబట్టే దొంగ స్వామీజీలు ఎక్కువైపోతున్నారండి. అప్పో సప్పో చేసి స్వామీజీల్ని పోషిస్తున్నారు. అప్పో సప్పో చేయక్కర్లేదండి. మామూలుగా మీకున్నంతలోనే రోజుకు ఒక్కరికైనా ఏ జీవికైనా సరే కడుపు నిండా ఆహారం పెట్టండి. మీరు ఏదైతే కోరుకున్నదో అది మీరు అరక్క ముందే మీరు అడక్కముందే మీరు నమ్మిన ఆ దేవుడు ప్ర ఆ ప్రతి క్షణం మీకు వెంటనే తెచ్చిపెట్టి చేస్తాడండి ఆయన. అదెందుకు మీరు గుర్తించలేకపోతున్నారు? మేము చెప్పిన మార్గంలో నడవండి, మీరు కోరుకున్నది మేము చేస్తాము అని ఆ దేవుడు ప్రతిరోజు కూడా, ప్రతి నిమిషం కూడా మనకు ఒక సందేశం రూపంలో పంపిస్తూనే ఉన్నారు. కానీ అవన్నీ కూడా పక్కన గెంటేస్తున్నామండి. ఎవరైనా స్వామీజీ కలిశారంటే చాలు, ఏవో ఎగబడి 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 వెళ్ళిపోతారు. డబ్బులు ఆ అపాయింట్మెంట్కి డబ్బులు కట్టేసి, పూజలు కంటే పూజలు చేయించేసి, హోమాలంటే హోమాలు చేయించేసి, ఎందుకండి అసలు అవి అన్నీ? వాళ్ళని పోషించడానికి వాళ్ళని చేస్తున్నారు. తిండి తిప్పలు లేకుండా రోడ్డు పక్కన పడి ఉన్న వాళ్ళు మాత్రం ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు. అంతేకాదండి, ఇంట్లో అనేక రకమైన వేస్ట్ ఖర్చులు చాలామంది పెడుతూ ఉంటారు. కానీ ఎవరైనా మనం మనం బయటికి వెళ్ళేటప్పుడు ఎవరైనా అయ్యా ధర్మం చేయండి అయ్యా అని వస్తే రూపాయి ఒక్క రూపాయి బిళ్ళ వేయడానికి కూడా ఎవరికి మనసు ఒప్పదండి. కానీ మనం ఏదైనా వస్తువు ఏదైనా సరే చూసాము అంటే అది ఎంత కాస్ట్లీ అయినా సరే దాన్ని కొనేయాలని అనుకుంటాం. అది ఈ రోజు కొంటే అది రేపుటితో పోతుందని తెలిసినా సరే మనం దాన్ని వెళ్ళి వెంటనే పర్వాలేదు ఇది కొనేయాలి అనుకుంటాం, కొనేస్తాం. అది తర్వాత రోజుతోనే పోతుంది. కానీ లేని వాడికి ఒక్క రూపాయి పెట్టడానికి ఎందుకండి మనసు ఒప్పట్లేదు? ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్, ఒక్కసారి ఆలోచించండి. నేను ఎంతో ఆశగా చెప్తున్నానండి, ఎంతో బాధగా చెప్తున్నాను. ఎందుకంటే నేను చెప్పేది ఇప్పుడు అసలు వింటారో వినరో కూడా తెలియదు. ఎవరు కొంతమంది వింటున్నారేమో, ఇంకొంతమంది ఫస్ట్లోనే అది సోది అని చెప్పి వీడియో మార్చేసి ఇంకా వేరే వీడియో ఏదో పెట్టుకునే ఉంటారండి. కనీసం నేను ఇప్పుడు చెప్తున్న ఈ చివరి దాకా వినే వాళ్ళకైనా ఒక్కసారి చెప్తున్నా, మీకు తెలుసున్న వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. పనికొచ్చే వీడియోస్ షేర్ చేయండి. పనికి రాని వాటిల్లోని గంటల బడి తరబడి చూడటం కాదండి. ఇలా మేము కష్టపడుతున్నాము అంటే దాన్ని మా కష్టాన్ని గుర్తించండి. ప్రతిరోజు కూడా మేము సాయి సందేశం పెడుతున్నాము అంటే మేము ఎంతలా బాధపడతామో తెలుసండి. మా ఇంట్లో ఉన్న ఫ్యామిలీతో కూడా సరిగ్గా మాట్లాడే అవకాశం, టైం అనేది కూడా లేకుండా కష్టపడుతూ ఉంటానండి రోజు కూడాని. రోజుకు మూడు వీడియోస్ పెడుతున్నాను అంటే కనీసం నేను పిల్లలతో కూడా మాట్లాడడానికి అవకాశం ఉండదు, మా వారితో కూడా మాట్లాడడానికి అవకాశం ఏమి ఉండదండి. కేవలం మీకు సందేశం పంపించాలి, పెట్టాలనుకున్నాం కాబట్టి టైంతో టైం పెట్టాలి అని చెప్పి ఎంత అలా ఆలోచిస్తూ ఉంటాం తెలుసండి.
టైంతో టైం పెట్ట.
మాకు అనారోగ్యం వచ్చినా సరే అదంతా కూడా పట్టించుకోకుండా కూడా వీడియోస్ మాత్రమే చేస్తానండి నేను. మా వారైతే ఇప్పటికే అంటూ ఉంటారు, నీరసం వచ్చి పడిపోతావమ్మా, వద్దమ్మా, ఆరోగ్యం బాగాలేనప్పుడు ఒకరోజు రెండు రోజులకి ఏం పర్వాలేదమ్మా అని అంటూ ఉంటారు. లేదండి, వీడియోస్ కోసం నేను పెట్టే వీడియోస్ కొంతమంది ఇష్టపడచ్చు, ఇంకొంతమంది ఇష్టకపో ఇష్టపడకపోవచ్చు. కానీ ఇష్టపడే వాళ్ళైతే మాత్రం వీడియోస్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ఆ టైంలో మనం సాయి సందేశం అనేది పంపిస్తే పాపం వాళ్ళు ఎంతో ఆనందిస్తారండి. వాళ్ళ మనసు ఎంతో కుదుట పడుతుందండి. నేను ఎంతో ఆశపడి మరీ పెడతానండి. కానీ మా కష్టాన్ని కూడా ఎవ్వరు కూడా గుర్తించడం లేదండి. కనీసం లైక్ చేయడానికి కూడా ఎవరు ఇష్టపడట్లేదు. షేర్ చేయడానికి కూడా ఎవరు ఇష్టపడట్లేదు. కానీ ఎవరో ఏదో మేము ఏదో మేము ఇలా షాపులకి వెళ్ళాము, మా ఇంట్లో ఈ కుక్కకి ఈ ఫుడ్ పెట్టాము, పిల్లికి ఇది ఫుడ్ పెట్టాము, లేదంటే మా షికార్లు చేస్తూ ఉన్నాము. అంటే చాలామంది చూడండి చెప్ ఉంటారు కదా, మేము ఇలాగా జర్నీ చేస్తున్నాం, మేము ఇది తిన్నాము, మేము అది తిన్నాము, మేము ఇది చూసాము, మా అది చూసాము అంటే అవన్నీ చూస్తారు, అవన్నీ కూడా చూస్తారు. దానికి లైకుల మీద లైకులు కొడతారండి. కానీ ఇలా లేని వాళ్ళు ఆ భోజనాలు పెడుతున్నారు అంటే మా కష్టం అది ఎవరు పట్టించుకోరు. ఇలా లేని వాళ్ళని చూడాలి అన్నా సరే ఎవరికి కూడా నచ్చదు. అసలు ఏం జరుగుతుందండి? ఇవన్నీ నచ్చరు. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే గురువారం వచ్చిందంటే బాబాగారి గుడికైతే వెళ్ళిపోతారండి. బాబాగారికి పంచపరమాన్నాలు నైవేద్యాలు పెట్టేస్తారు, హుండీలో డబ్బులు వేసేస్తారు, గుడి చుట్టూ ప్రదక్షిణలు నూట ఎనిమిది అని చెప్పి నూట పదహారు అని చెప్పి ఇలా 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 తిరిగేస్తూ ఉంటారు. కానీ బాబా గురువారం ఒక్కరోజే ఉంటారండి, మిగతా రోజు ఎప్పుడు బాబా ఉండరా? నాకు తెలియకుండా అడుగుతున్నాను అసలు మామూలుగాని. నేను ఎప్పుడు చెప్తున్నానండి, నేను మీకు ఇన్ని సాయి సందేశాలు పంపిస్తాను కదా ఫ్రెండ్స్. నేను సాధారణంగా బాబాకి నేను పూజ అనేది చెయ్యనండి. గురువారం ఎప్పుడు గుడికి వెళ్తుంటానంటే ఎక్కువగా మీ గురించే మీ గురించి అని వెళ్తూ ఉంటాను. ఆ బాబా దగ్గరికి వెళ్ళి ప్రశాంతంగా కూర్చుంటాను. నా గురించి కూడా నేనేమీ అడగనండి. నాకు ప్రాబ్లమ్స్ చెప్పిన వాళ్ళందరినీ కూడా నేను గుర్తు తెచ్చుకొని వాళ్ళ గురించి బాబాకి నేను చెప్తూ ఉంటాను. నా గురించి కూడా నేను ఎప్పుడు ఏది అడగను. అలాగని చెప్పి నేనేమో కోటీశ్వరాలు ఏం కాదండి, నాకు కష్టాలు లేవు అని కాదు. ఆ దేవుడు ఎప్పుడు ఏది ఇవ్వాలో అది ఖచ్చితంగా ఇస్తాడు. ఆ నమ్మకంతో ఉంటే చాలు. నాకు తెలుసు కాబట్టి బాబా నాకు ఇస్తాడని నమ్మకంతో ఉన్నాను. ఒకవేళ నాకు నేను అనుకున్నది ఇవ్వలేదనుకోండి, అది మనకి వచ్చే యోగం లేదు, లేదా దానివల్ల ఏదో ఆపద ఉందని అది మన జీవితంలో జరగలేదని ఆలోచిస్తాను. అంతేగాని కానీ ఇప్పుడు బాధ వచ్చింది కదా, కష్టం వచ్చింది కదా, బాబా లేడు అని చెప్పి అనుకోవడం, తర్వాత గురువారం వస్తే మనం గుడికి వెళ్ళిపోవడం, అది అసలు మామూలుగా నా దృష్టిలోని మన్ వేస్ట్ అండి. నిజంగా చెప్తున్నాను నేను, నిజంగా చాలా వేస్ట్. గురువారం మాత్రమే బాబా ఉంటారు అనుకోవడం అదొక పిచ్చి భ్రమ అండి నా దృష్టిలో అయితే.
హుండీలోనే డబ్బులు వేస్తారు. ఎందుకేంటది? అక్కడ జరిగేది ఏదో బాబాకు సంబంధించిన ఖర్చుల్లో వాటిల్లో పెడుతూ ఉంటారు. అక్కడ జరిగే అన్నదానానికి అదే పెడుతూ ఉంటారు. అన్నదానం పెట్టారనుకోండి, మామూలుగా ఎవరు వస్తారు? పని చేసుకునే వాళ్ళు వస్తారు. జాబులు చేసుకునే వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. పని చేసుకునే వాళ్ళు అంటే వాళ్ళు కొంచెం బాగానే ఉంటారు కదండి. కట్టుకునే బట్టకి, తిండికి, ఉండడానికి ఇల్లుకి ఇదేమి నోటు అనేది లేకుండా ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి మనం పెట్టినట్టు ఉంటుంది. కానీ అసలు ఏమీ లేని వాళ్ళని ఎవరు పట్టించుకుంటారండి? అదేదో వీళ్ళకి పెట్టచ్చు కదండి. కనీసం బాబాగారి గుళ్ళోని అన్నదానం జరిగేటప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు తినడానికి. భోజనం ఉన్న వాళ్ళు కట్టుకోవడానికి వాళ్ళకి ఏదో సాధారణ కుటుంబం అయిన వాళ్ళైనా వస్తారు. కానీ రోడ్డు పక్కన పడుకున్న వాళ్ళకి అసలు ఏమీ ఉండదు. కానీ వీళ్ళకే ఎందుకు మీరు పెట్టట్లేదు? ఫ్రెండ్స్, నేను చెప్పింది కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. కానీ కొంత ఆశతో చెప్పానండి. ఏంటంటే మీరు విన్న వాళ్ళలో ఒక్కరికైనా మార్పు అనేది వస్తుంది కదా అని ఆశతో చెప్పాను ఫ్రెండ్స్. నేను చెప్పే మాటలకి ఎవరికైనా బాధ కలుగు.